Tirumala లో వార్షిక శ్రీవారి తెప్పోత్సవం ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మూడో రోజుకు చేరుకున్నాయి. ఇక శనివారం ప్రత్యేక కార్యక్రమాలు జరగనున్నాయి. నిన్న జరిగిన ఉత్సవాల్లో మలయప్ప స్వామివారి ఉత్సవ విగ్రహాలను దివ్య దేవతలైన శ్రీదేవి భూదేవి సమేతంగా పవిత్ర స్వామి పుష్కరిణి కొలనులో ఊరేగారు. సాయంత్రం ప్రధాన ఆలయం నుంచి అలంకరించిన విగ్రహాలను నాలుగు మాడవీధుల గుండా స్వామి పుష్కరిణి వరకు వేద మంత్రోచ్చారణలతో ఊరేగింపు జరిగింది. ఆలయ చెరువులో పూజల అనంతరం రాత్రి 7 గంటల తరువాత విగ్రహాలను రంగురంగుల పూల ఫ్లోట్పై కొలువుదీరారు. ఆ తరువాత భక్తులకు దర్శనమిచ్చారు. విగ్రహాలను మోసుకెళ్తున్న ఫ్లోటింగ్ పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు. ధార్మిక ప్రవచనాలు, భక్తి సంగీతం, జపం ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత పెంచాయి. వార్షిక తెప్పోత్సవాల్లో మిగిలిన 2 రోజులు మలయప్పస్వామి ఊరేగింపు నాలుగు మాడవీధుల్లోని పవిత్ర తిరుచి ఉద్యానవన పీఠంపై ఊరేగుతారు. భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తూ సాయంత్రం పుష్కరిణి యాత్రకు ముస్తాబవుతాడు.